Kompally Venkatanna గారి సంతాప సభకి వచ్చి మాట్లాడడం అనేది నా జీవితంలో అత్యంత దురదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడే మిత్రుడు వట్టికుట్టి రామారావు గౌడ్ గారు మాట్లాడుకుంటూ బీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు అని చెప్పి సంబోధించారు. బీసీ కార్పొరేషన్ చైర్మన్ కంటే ముందు నేను స్వతహాగా అనేక మంది గౌడ ఆత్మ బంధువుల మధ్యలో నా రాజకీయ ప్రస్థానం ప్రారంభించుకున్న విద్యార్థి నాయకుడిగా ఈ ప్రస్థానంలో ఎంతోమంది గౌడ సహోదరులు, గౌడ పెద్దలు, గౌడ నాయకులు, గౌడ సంఘాల నాయకులు అందరూ కూడా నన్ను భుజం తట్టి ముందుకు నడిపించిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కూర్చున్న ఈ సభలో ఉన్నటువంటి వట్టికుట్టి రామారావు గౌడ్ గారు కానీ, అంబాల నారాయణ గారు కానీ, విజయన్న కానీ, సాంబశివన్న కానీ, ఎలికంటన్న ఎలికంటి విజయన్న, ఐలు వెంకన్న, అందరూ, మరీ ముఖ్యంగా రాజయ్య గౌడ్ గారు. నాకు వెంకటన్నతోటి పరిచయం ఏర్పడ్డది రాజయ్య గౌడ్ గారి ద్వారానే. రాజయ్య గౌడ్ గారు మా నాన్నగారికి స్నేహితులు. రాజయ్య గౌడ్ గారు వెంకన్న గురించి నాకు మొదటిసారి నన్ను తీసుకుపోయి కల్పించి నాతోటి మాట్లాడిపించి ఆ విధంగా మా స్నేహం ఏర్పడ్డది. వెంకటన్న ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు ఒక మాట చెప్పేవాడు, తమ్ముడు నీకు మంచి భవిష్యత్తు ఉంది రాజకీయంగా, నీకు మంచి సహనం ఉంది, ఓపిక ఉంది, నువ్వు గౌడజాతి అభ్యున్నతి కొరకు, గౌడజాతి హక్కుల కొరకు ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా పోరాటం చేస్తావన్న చెప్పి నమ్మకం కూడా నాకుంది అని చెప్పి వెంకటన్న చెప్పేటోడు. వారితోటి కలిసి కూర్చున్న చాలా సందర్భాలలో కూడా నాకు ఆయన బగబగ బగబగ మండుతున్న ఒక కాగడలాగా కనిపించేటోడు. ఎప్పుడు మండుతూనే ఉండేవాడు, ఎప్పుడు మండుతూనే ఉండేవాడు. నేను వేమన శతకం చదివినప్పుడు ఆ వేమన శతకం అంతా చూసి ఎందుకు వేమన రాజ్యం మీద ఇంత రగిలిపోతుండో అనుకుంటుండే, మళ్ళీ అట్లాంటి భావన నాకు మన వెంకన్నను చూస్తే అనిపిస్తుండే. ఎప్పుడు రగిలిపోతూ ఉండేవాడు, ఇది ఇట్లా చేస్తలేరు, ఇది ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్తుండేటోడు. నిజంగా చాలా బాధ అనిపించింది.
యువకుడు, చైతన్యవంతుడు, లక్షలాది మంది గౌడజాతి బిడ్డలను చైతన్యపరచగలిగే శక్తి యుక్తులు ఉన్నటువంటి వెంకన్న ఈరోజు మన మధ్య లేడు అంటే నిజంగా జీర్ణించుకోలేకపోతున్నా. మరి నాకు వెంకన్న మొదటిసారి కలిసినప్పుడు నాకు ప్రొఫెసర్ జయశంకర్ గారి మీద రాసిన పుస్తకం అనుకుంటుంది, ఒడవని ముచ్చట అని చెప్పి ఒక పుస్తకం నాకు బహుకరించారు వారు. ఆ పుస్తకం చదివాక నేను మళ్ళీ అన్నకు ఫోన్ చేసిన, అన్న ఒడవని ముచ్చట అని పేరు పెట్టడానికి కారణం ఏంటి అంటే, ఎంత చెప్పినా అయిపోదు శ్రీకాంత్, ఇంకా ఒడుస్తలేదు ముచ్చట, ఇంకా చెప్పాలనుంది, ఇంకా మాట్లాడాలనుంది అని చెప్పి. అంటే వారి యొక్క భావ వ్యక్తీకరణ అనేది ఎప్పుడు కూడా ఎట్లుండేదంటే ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో సాధించాలి అని చెప్పి వారి మనసులో ఉండేది. నన్ను మాత్రం ఎప్పుడు నా భుజం మీద చేసి నాకు ఆశీర్వాదం ఇచ్చి, నేను ఏ పని చేసినా కానీ, ఏ మీటింగ్ చేసినా కానీ, ఏ కార్యక్రమం జరిగినా కానీ, ఒక వీడియో పెట్టగానే నాకు ఫోన్ చేసి స్పందించి, ఇది ఇట్లా మాట్లాడినావు, ఇంకా ఇట్లా మాట్లాడేది ఉండే అని చెప్పి నన్ను ఎంకరేజ్ చేసుకుంటూ, నువ్వు రాజకీయాల్లో ఇంకా ఎత్తుకు ఎదగాలి, జాతి కోసం కులం కోసం నిలబడాలి అని ఎప్పుడు నాకు వారు మంచి మాటలు చెప్పేవాళ్ళు. మరొకసారి వారి సందర్భంగా వారిని వారి సంతాప సభలో పాల్గొన్నందుకు, ఇంత పెద్ద కార్యక్రమాన్ని మీ అందరూ కూడా, మనమందరం కూడా మిత్రులుగా, ఆత్మీయులుగా, వారు భౌతికంగా ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా వారి ఆలోచనలను, వారి స్ఫూర్తిని తప్పకుండా కొనసాగిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి అన్నకి నా ప్రగాఢ సానుభూతిని, నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.